హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనము అంగన్వాడీ సెంటర్లో అంగన్వాడీ టీచర్లు పిల్లలకి ఎంత బాగా నేర్పిస్తున్నారు చూడండి. ముందుగా పిల్లల్ని పేర్లు అడిగినప్పుడు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్పాలి అని అడిగినప్పుడు పిల్లలు ఎలా రియాక్ట్ అయ్యారో చూడండి.
జోయా, వెరీ గుడ్. తర్వాత ఎవరు? ఒకళ్ళెమ్మట ఒకళ్ళు ఒకళ్ళెమ్మట సీరియల్గా చెప్పాలి.
మరి ఇలా ఇన్స్ట్రక్షన్స్ చెప్పి పిల్లల్ని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పేర్లు అడిగి వారి యొక్క పేర్లన్నీ కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. చూడండి, పిల్లలైతే ఎంత ఒబీడియంట్గా చేతులు కట్టుకొని పెద్ద మేడం వచ్చారు అని అందరూ కూడా అల్లరి లేకుండా నీట్గా వారి యొక్క పేర్లు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఉదయం రాగానే మీరేం చేస్తారు అని అడిగినప్పుడు నీకేం కావాలి చార్ట్ గురించి అయితే వివరించడం జరిగింది. పిల్లలు చూడండి ఎలా చేస్తున్నారు.
కదా మీకేం కావాలి అని మీ టీచర్ అడిగితే ఏం చెప్తారు? నమస్తే పెడతారా? ఓకే, సెకండ్ ఉందా రా నీలో? Okay, five. Okay okay okay.
ఆ తర్వాత కథలు, ఆటలు, పాటలు అన్నీ అయ్యాక కొంచెం సేపు వీళ్ళ చేత యోగా అని చేయించడం, ధ్యానంలోకి వెళ్ళాలని కోరడం జరిగింది. చూడండి, పిల్లలైతే ఎంత నీట్గా ధ్యానం చేస్తూ ఉన్నారో పెద్దవాళ్ళలాగా.
విత్తనం చిన్ని విత్తనం భూమి లోపల భూమి లోపల నిదురపోయే నిదురపోయే నిదురపో.
మరి ఈ పాట అయితే గత వీడియోలో ఒక సూపర్వైజర్ గారు వాళ్ళ అంగన్వాడీ టీచర్స్కి అయితే నేర్పించడం జరిగింది. ఆ వీడియో చూసి ఈ అంగన్వాడీ టీచరు వాళ్ళ పిల్లలకి షార్ట్ టైంలో అంటే ఒక వారం రోజుల్లోపే ఈ పాటని మొత్తం కూడా నేర్పించడం జరిగింది. బాలామృతం ప్లస్ గురించి మ్యామ్ పాప ఏం చెప్తుందో చూడండి.
Balamrutham plus పెడుతుందా అమ్మ?
పెట్టండి.
పెడుతుందా? ఎన్నిసార్లు పెడుతుంది?
మూడు సార్లు పెట్టండి.
మూడు సార్లు తింటున్నావా మరి నువ్వు? వెరీ గుడ్. అయితే ఎందులో పెడుతుంది?
ఎందులో పెడుతుంది?
గిన్నెలో పెట్టండి.
గిన్నెలో.
కాదు, నువ్వు ఎందులో తింటావు?
ఎందులో కలిపి పెడుతుంది?
పాలల్లోనా నీళ్ళలోనా?
నీళ్ళల్లో కలిపెడుతుందా నీకు పాలల్లో కలిపెడుతుందా?
పాలల్లోనే కలిపెడుతుందా? వదిలిపెడుతున్నావా మరి తింటున్నావా? తింటున్నావా? Very good. అయితే రోజు తినాలి మరి. ఆ, అమ్మ మర్చిపోయినా నువ్వేం చేయాలా? గుర్తు చేయాలి.
గుమ్మడి సోడా సక్కనమ్మ గుమ్మడి, పువ్వు పూసిందమ్మ గుమ్మడి, కాయ కాసిందమ్మ గుమ్మడి, పువ్వు వేసిందమ్మ గుమ్మడి, మొగ్గ వేసిందమ్మ గుమ్మడి, పువ్వు పూసిందమ్మ గుమ్మడి, కాయ కాసిందమ్మ గుమ్మడి, పండు పండిందమ్మ గుమ్మడి.
ఎవ్వరేమనొద్దు, ఎవ్వరేమనొద్దు.
God bless daddy, God bless teacher, help me always to make them happy.
Very good. Clap, ఇప్పుడు క్లాప్ కొట్టండి.
మరి ఇవే కాక అంగన్వాడీ సెంటర్లో బరువులు ఎత్తులు తీయడము, అలాగే బాలామృతం పంపిణీ చేయడము, మరియు పిల్లలు అయితే జీకే అంటే జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన విషయాలు, మంచి అలవాట్లు అన్నీ కూడా వివరించడం జరిగింది. మరి ఈ విధంగా అంగన్వాడీ టీచర్లు చాలా బాగా పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మనము అప్రిషియేషన్ అనేది కంపల్సరీ ఇవ్వాలి. అలాగే మరికొన్ని సూచనలు, సలహాలు కూడా చర్చించడం జరిగింది. ఈ విధంగా పిల్లలకైతే ఇక్కడైతే న్యాయం చేస్తున్నారు అనేది అయితే కనపడుతోంది. కాబట్టి అంగన్వాడీ టీచర్లకి, హెల్పర్లకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వీడియో అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను. Thank you.